నన్ను ఎందుకలా దూరం పెడుతున్నారు, కాస్త నన్ను వాడుకోండి ప్లీజ్ అంటూ పది రూపాయల నాణ్యం ప్రజల వైపు దీనంగా చూస్తూ తన గోడు వెళ్లబోసుకుంటోంది. పది రూపాయల నాణ్యం చలామణిపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు సిఆర్ న్యూస్ ఛానల్ ద్వారా చిరు ప్రయత్నం. మన దేశంలో పది రూపాయల కాయిన్ చెల్లుబాటులో ఉందా అనేది ప్రతి భారతీయుడి సందేహం. కిరాణా దుకాణాల్లోకి వెళ్ళి పది రూపాయల కాయిన్ ఇస్తే చెల్లదని తిరిగి వెనక్కిస్తూ ఉంటారు. పెట్రోల్ బంక్ అయినా టీ షాపుల్లోనూ పది రూపాయల కాయిన్ తీసుకోవడానికి వెనకాడుతూ ఉంటారు. దీంతో మార్కెట్లో నగదు చిల్లర సమస్యలు ఏర్పడుతున్నాయి. ఇలా ప్రతి చోట తిరస్కరణకు గురవుతున్న పది రూపాయల నాణ్యం తన బాధను చెప్పుకుంటోంది. కాస్త నన్ను కూడా వాడుకోండి అంటూ వేడుకుంటోంది. నేను మీ పది రూపాయల నాణ్యాన్ని నన్ను చూసి చాలా రోజులైంది కదా, మీకోసం నేను అందంగా తయారై వస్తే మీరు మాత్రం నన్ను పట్టించుకోవటం లేదు. ఎన్నో ఆశలతో అందరి అవసరాలకు ఉపయోగపడతానని భారతీయ రిజర్వ్ బ్యాంక్ నన్ను మీ చెంతకు తీసుకొచ్చింది. కానీ నన్ను మీరు చెల్లదంటూ పుకార్లు పుట్టించి అందరికీ దూరమయ్యేలా చేశారు. తొలిసారిగా నేను మీ చేతుల్లోకి వచ్చినప్పుడు ఆసక్తిగా చూశారు కదా. పిల్లలు, పెద్దలు, వృద్ధులు చిన్నపాటి అవసరాలకు నన్ను ఉపయోగించుకున్నారు. నేను ఎందరో కష్టాలు తీరుస్తానని వచ్చాను. కానీ మీరు మాత్రం నన్ను చెల్లటం లేదని నకిలీ నాణ్యాలు పుట్టాయంటూ వదంతులు సృష్టించారు. అప్పటి నుంచి మీరందరూ నన్ను దూరం చేస్తూ వచ్చారు. దీంతో ఎవరి అవసరాలను తీర్చలేకపోతున్నాననే బాధతో కుంగిపోయాను. చిరు వ్యాపారులు, కొనుగోలుదారులు విలువలేని నాణ్యంగా నన్ను మూలన పడేశారు. దీంతో ప్రభుత్వమే రంగంలోకి దిగి నాకు విలువ ఉందంటూ ప్రకటన చేసింది. అయినా మీరు నన్ను బయటకు తీయటం లేదు. దేశంలో ఎవరైనా సరే నేను చెల్లదని చెప్తే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇకనైనా ఆలోచించి నన్ను వినియోగంలోకి తీసుకొచ్చి అందరికీ ఉపయోగపడే అవకాశం కల్పించండి. మన పక్క రాష్ట్రమైన తమిళనాడులో పది రూపాయలు చలామణిలో జోరుగా కొనసాగుతోంది. మన రాష్ట్రంలో అందుకు భిన్నంగా పది రూపాయల నాణ్యాన్ని తిరస్కరిస్తున్నారు. పది మంది చేతుల్లో మారి వారి అవసరాలను తీరిస్తేనే కదా నాకు ఆనందంగా ఉంటుంది. ఆర్బీఐ పది రూపాయల నాణ్యాలు నిషేధించిందని, నకిలీవి పుట్టుకొచ్చాయని వచ్చిన వదంతులను నమ్మకూడదు. వాటిని వస్తు క్రయ విక్రయాలు బ్యాంకు ఖాతాల్లోనూ డిపాజిట్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే నాణ్యాలు స్వీకరించకపోతే రెండు వేల పదకొండు సెక్షన్ అరవై ఒకటి ప్రకారం చట్ట ఉల్లంఘన కింద పరిగణిస్తారు. వ్యాపారులు పది రూపాయల నాణ్యాన్ని తిరస్కరిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ రెండు వేల ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో పది రూపాయల నాణ్యాలను అందుబాటులోకి తెచ్చింది. వివిధ రూపాల్లో ఇవి ప్రజల్లోకి చేరాయి. ఆర్బీఐ నిబంధనల మేరకు పది రూపాయల నాణ్యాలు చెల్లుబాటు అవుతాయని, వీటిని ఎవరు తిరస్కరించొద్దని State Bank of India Manubolu branch manager Santosh తెలిపారు. ఇకనైనా మన రాష్ట్రంలోనూ పది రూపాయల నాణ్యాలు చెల్లుబాటు అయ్యేలా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది.